తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు ప్రజాసేవా భావంతో ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలి. కాకినాడ సిటీ నియోజకవర్గ టౌన్, క్లస్టర్, యూనిట్, డివిజన్, బూత్ కమిటీల ప్రమాణ స్వీకారోత్సవంలో వనమాడి కొండబాబు. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు ప్రజాసేవా భావంతో క్రమశిక్షణతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ ముందుకు వెళ్లాలని కాకినాడ సిటీ శాసనసభ్యులు వనమాడి కొండబాబు పేర్కొన్నారు. స్థానిక సూర్య కళామందిరం నందు బుధవారం శాసనసభ సభ్యులు వనమాడి కొండబాబు అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో శాసనసభ సభ్యులు వనమాడి కొండబాబు, శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖర్, నియోజకవర్గ పరిశీలకులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ, కాకినాడ సిటీ నియోజకవర్గ టౌన్, క్లస్టర్, యూనిట్, డివిజన్, బూత్ కమిటీల చేత ప్రమాణ స్వీకారోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ ప్రతిష్టతను పరీక్షించేందుకు ప్రతి కార్యకర్త నిరంతరం కష్టపడడం జరుగుతుందని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ నిత్య చైతన్యంతో పార్టీ భవిష్యత్తు కోసం కుటుంబాన్ని వదిలి కూడా పార్టీ అధికారం చేపట్టడం కొరకు నిరంతరం శ్రమించారని, తెలుగుదేశం పార్టీ బలం కార్యకర్తలేనని, గత పాలకులు ఎన్ని బెదిరింపులకు దౌర్జన్యాలకు గురిచేసినా కష్టసుఖాలను ఎదుర్కొని పార్టీ కోసం నిరంతరం శ్రమించిన కార్యకర్తలను తెలుగుదేశం పార్టీ సరైన గుర్తింపు ఇచ్చి ముందుకు తీసుకువెళ్లడం జరుగుతుందని పేర్కొన్నారు. శాసనమండలి సభ్యులు పేరాబత్తుల రాజశేఖర్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పార్టీ కమిటీలు ప్రమాణ స్వీకారోత్సవ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు తెలుగుదేశం పార్టీ గౌరవం కల్పిస్తుందని, నిస్వార్థంగా దీక్షా దక్షతలతో అంకిత భావంతో పనిచేసే ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ అని అన్న ఎన్టీఆర్ ఆశయాలతో తెలుగుదేశం పార్టీ ముందుకు వెళుతుందని పేర్కొన్నారు. నియోజకవర్గ పరిశీలకులు దేశంశెట్టి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ పండగ వాతావరణంలో నేడు కాకినాడ సిటీ నియోజకవర్గం నందు క్లస్టర్, టౌన్, యూనిట్, బూత్ డివిజన్ committee చేత ప్రమాణ స్వీకారం నిర్వహించడం జరుగుతుందని, ప్రతి కార్యకర్త పార్టీ మరియు ప్రజలు ఉంచిన విశ్వాసాన్ని ఒమ్ము చేయకుండా పనిచేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగర అధ్యక్షులు మల్లిపూడి వీరు, మాజీ మేయర్ సుంకర పావని, తిరుమల కుమార్, నృసింహదేవర విశ్వనాథం, గ్రంథి నారాయణరావు, కొండమోడు సత్యనారాయణ, గదుల సాయిబాబా, వనమాడి మోహన్ వర్మ, మల్లిపూడి నాగదీపిక, అంబటి చిన్న, తుమ్మల సునీత, రమేష్, ఏవిడి మెంటారావు, పంతాడి రాజు, ఒమ్మి బాలాజీ, ఎస్కే రహీం, పలివెల రవి, ఆనంద్ కుమార్, చింతలపూడి రవి, కొల్లాబత్తుల అప్పారావు, చింతా పేర్రాజు, ఎంఏ తాజుద్దీన్, అమన్ జైన్, బోనేపల్లి శ్రీనివాస్, పల్లా సురేష్, బంగారు సూర్యవతి, గుజ్జు దుర్గా, అంబటి క్రాంతి, సీకోటి అప్పలకొండ, గుజ్జు బాబు, కోపనాతి నాగకుమారి, కొల్లు కుమారి, కలగా సువర్ణ, సంగాని నాగేశ్వరరావు, వాసంశెట్టి చిట్టప్ప, తుమ్మల కొండలరావు, పెరుమల్ల బలరాం తదితరులు పాల్గొన్నారు.
కూడా మీరందరికీ ఆఫీసులు ఉన్నాయి. ఇప్పుడు మీ అందరికీ ఆఫీసులు ఉన్నాయి, ఆల్రెడీ రెడీ అయిపోయినాయి. అందరికీ ఆఫీసులు ఉన్నాయి, అందరికీ కంప్యూటర్లు ఉన్నాయి. అక్కడ ప్రజలకి మీరు ఏం సేవ చేయాలనుకుంటున్నారో ఆ సేవలు మీతో పాటు పనిచేయడానికి తోడుగా అధికారులు కూడా ఉన్నారు. మీరేమనుకుంటారంటే కమిషనరు, హెల్త్ ఆఫీసర్ వీళ్ళు అందరూ ఎమ్మెల్యే చెప్తే పనిచేస్తారంటున్నారు. కానీ మీరు చెప్పే మనుషులు కూడా ఉన్నారు. ఈ రోజున కమిషనర్ ఆఫీస్కి అందరూ వెళ్ళారు. కింద స్థాయిలో మనకున్నటువంటి సచివాలయాలు ఉన్నాయి. రేపు నుంచి మీకందరు కూడా సచివాలయాలే మీ ఆఫీసులను కూడా సందర్భంగా తెలియజేస్తున్నా. అక్కడి నుంచి పెన్షన్లు వాళ్ళతో పాటు ఇస్తారు. అక్కడి నుంచి ఏ కార్యక్రమం చేసినా వాళ్ళతో పాటు మీరు కలిసి పనిచేస్తారు. ఈరోజు వారితోనే ప్రతి ఇంటికి వెళ్తారు, వారితోనే ప్రతి కార్యక్రమం చేస్తారు. అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళడానికి మీకు కూడా ఆఫీస్కి వచ్చాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది నా ఆలోచన కాదు. ఈ రోజున ఈరోజు మన పార్టీ ఈరోజు మీ పెద్ద గౌరవాన్ని ఇచ్చింది. గతంలో పదవులు ఇచ్చేసి ఏదో ఇచ్చారని అనిపించుకున్నారు, ఏదో పని చేస్తారులే అనుకున్నారు. అలా కాదు, పదవితో పాటు గౌరవం పెంచిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. గౌరవం పెంచింది ఈ రోజున. రేపు మీరు పనిచేసే విధానంలో ఈరోజు చాలామంది, నేను అదే ఇందాక కూడా చెప్పాను, కొంతమంది బాగా పని చేసుకోగలుగుతున్నారు, కొంతమంది చేసుకోలేకపోతున్నారు, అంతే తప్ప ఏం కాదు. మనం కూడా చేసే వాళ్ళకి చేయని వాళ్ళు కూడా ఒక 2-3 సార్లు చెప్పగలుగుతాం, ఇలా చేసుకో అలా చేసుకో అని. మరీ చేయలేనప్పుడు చేసేవాడికే ప్రోత్సహిస్తాం తప్ప చేయలేని ప్రోత్సహించలేము కాదా మీరు ఆలోచించండి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీ అందరూ కూడా. నాయకత్వాన్ని పెంచుకోవడానికి ఒక గొప్ప అవకాశం. ఇప్పటికే ఆదేశాలు ఇచ్చాం సచివాలయ ఉద్యోగస్తులు కూడా, మీరు వాళ్ళు కలిసి పెన్షన్ ఇవ్వండి, మీరు వాళ్ళు కలిసి ప్రతి పని చేయండి. ఈరోజు పెద్ద గౌరవం పెరుగుతుంది మీకు అనుకునే సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ప్రమాణ స్వీకారానికి, ఈరోజు ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్సీ రాజశేఖర్ కానీ, మన లక్ష్మీనారాయణ కానీ, మన మేయర్ గారు, ఇంకా చాలామంది నాయకులు కార్యకర్తలు వచ్చారు, మీరందరూ వచ్చారు. దీన్ని ఒక పండగ వాతావరణం విజయవంతం చేసినటువంటి నాయకులకి కార్యకర్తలకి అందరూ కూడా నా తరఫున, మన అధ్యక్షుడు నారా చంద్రబాబు గారి తరఫున, లోకేష్ గారి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున అభినందన తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, అందరికీ నమస్కారం.
మన నాయకులు శ్రీ వనమాడి వెంకటేశ్వరరావు గారు, స్మార్ట్ సిటీ శాసనసభ్యులు కొండబాబు గారు కుటుంబం మనంతా. ఇంత కుటుంబాన్ని సంపాదించుకుంటే ఆయనకి ధైర్యం కాకపోతే ఇంకేంటి? ఆయన ధైర్యం అంతా మా ఎదురుకుంటా అందరి ఎదురుకుంటా కూర్చున్న మీ అందరే ఆయనకి ధైర్యం. ఆ ధైర్యంతోనే ప్రతి క్షణం కూడా ముందుకు సాగుతున్నారు. ఆయన ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా సరే ఆయన జీవితంలో 25 సంవత్సరాల పార్టీని వీడకుండా పార్టీ ఎనుగంట ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ కార్యకర్తలందరికీ కూడా వెన్ను దన్నుగా ఉండి ధైర్యాన్ని కలగజేస్తూ 5 సంవత్సరాల క్రితం మనం ఎన్ని కష్టాలు ఎన్ని నష్టాలు పడినా ఎన్ని ఇబ్బందులు పడినా ఆ ఇబ్బందులకి కష్టాలకి ధైర్యం ఒక కొండబాబు గారు, మన కాకినాడ శాసనసభ్యులైనటువంటి వనమాడి వెంకటేశ్వరరావు గారు. ఆయనకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ వేదిక మీద ఇచ్చేసినటువంటి ఎమ్మెల్సీ గారు రాజశేఖర్ గారికి నమస్కరిస్తూ, మరి అదేవిధంగా మన ఇన్ఛార్జ్ అయినటువంటి లక్ష్మీనారాయణ గారికి, తదితర పెద్దల వేదిక మీద చాలా మంది ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.